హలో నమస్తే. లులు చాలా ఎక్కువ చేస్తోంది, లులు ప్రభుత్వాన్ని బెదిరిస్తోంది, లులు ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేస్తోంది, గొంతెమ్మ కోరికలు కోరుతోంది. ఈ మాట అన్నది ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సాక్షాత్తు కేబినెట్ సమావేశంలో. లులు సంస్థకు భూములు కేటాయింపుకు సంబంధించి చర్చ జరుగుతున్న సందర్భంగా కేబినెట్ సమావేశంలో మల్లెవల్లి దగ్గర లులుకి భూములు కేటాయించారు అనే అంశంపైన చర్చ జరుగుతున్నప్పుడు లులు అక్కడ ఏం చేస్తుంది అని పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అని ప్రభుత్వం వైపు నుంచి అధికారులు సమాధానం చెప్పారు. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అంటే ఏంటి, ఏం ఎక్స్పోర్ట్ చేస్తారు, ఏం ఫుడ్ అక్కడ జనరేట్ చేస్తారు, ఏం ఎక్స్పోర్ట్ చేస్తారు అని అడిగారు. గోమాంసం ఏమైనా అక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తున్నారా, గోమాంసం సంబంధించిన పరిశ్రమ ఏమన్నా పెడుతున్నారా అని కూడా పవన్ కళ్యాణ్ అడగడం చూసాం. అదే సందర్భంగా ఆయన లులు పైన అనేక అభ్యంతరాలు వస్తున్నాయి, దాని సంగతి ఏంటో చూడండి అంటూ మాట్లాడడం చూసాం. ఈ అంశం పైన కేబినెట్ సమావేశంలో నాదెండ్ల మనోహర్ ఈ అంశాన్ని రైజ్ చేస్తే ఆ తర్వాత పవన్ కళ్యాణ్ కూడా మనోహర్కి మద్దతుగా మాట్లాడారు. దీనిపైన చర్చ జరిగింది కేబినెట్ సమావేశంలో అంటూ వార్తలు చూసాం. వార్తలు తెలుగుదేశం పార్టీ మీడియాలోనే చూసాం. పవన్ కళ్యాణ్ అభ్యంతరం చెప్పారు లులుకి భూములు కేటాయింపు అంశానికి సంబంధించి అని. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అంటే ఏంటో క్లారిటీ ఉండాలి కదా, అది పర్యావరణ శాఖ పరిధిలో కూడా వస్తుంది, పొల్యూషన్ సర్టిఫికేట్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది, పొల్యూషన్ క్లియరెన్స్ కూడా కావాల్సి ఉంటుంది. అటువంటి కంపెనీ అక్కడ ఏర్పాటు అవుతున్న సందర్భంగా కంపెనీ ఏంటి, ఏం ఎక్స్పోర్ట్ చేస్తుంది అనేది క్యాబినెట్కి కూడా తెలియకపోతే ఎలా అని పవన్ కళ్యాణ్ మాట్లాడడం చూసాం. అటువంటి లులుకి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఏ ప్రాంతంలో అయితే భూముల కేటాయింపుకు సంబంధించి పరిశ్రమ ఏర్పాటుకు సంబంధించి పవన్ కళ్యాణ్ అభ్యంతరం అనుమానాలు వ్యక్తం చేశారో అదే ప్రాంతంలో మల్లెవల్లి ప్రాంతంలో ప్రభుత్వం భూములు కేటాయిస్తూ లులు గ్రూప్తో ఒక ఒప్పందాన్ని చేసుకుంది. విశాఖలో జరుగుతున్న సిఐఐ సమిట్ సందర్భంగా ఆయనకు లులు గ్రూప్ యజమానికి సన్మానం చేసి మరీ ప్రభుత్వం భూములు కేటాయించడం చూసాం. ఈ సందర్భంగా ప్రభుత్వం వైపు నుంచి అన్ని రకాల కోఆపరేషన్ మీకు ఉంటుంది, ప్రభుత్వం మీకు ఏం కావాలంటే అది చేస్తుంది అంటూ సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం చూసాం. సో ఆ క్లారిటీ వచ్చిందా ప్రభుత్వానికి? సో ఆ క్లారిటీ ఇచ్చారా పవన్ కళ్యాణ్కి? అక్కడ ఏం ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, అక్కడ నుంచి ఏం ఇండస్ట్రీ పెడుతున్నారు అనేది తెలియదు. పైగా లులు గొంతెమ్మ కోరికలు కోరుతోంది, లులు చాలా అతి చేస్తోంది అని పవన్ కళ్యాణ్ మాట్లాడిన తర్వాత మిగతా అధికార యంత్రాంగం అంతా కూడా అదే విషయాన్ని చెప్పారు. అవును, లులు చాలా ఎక్కువ చేస్తోంది. రెవెన్యూ మంత్రి సాక్షాత్తు కేబినెట్ సమావేశంలో అవును లులు చాలా ఎక్కువ చేస్తోంది. వీళ్ళంతా చెప్పిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా అలా ఎలా చేస్తుంది, లులుని మనం టాలరేట్ చేయాల్సిన అవసరం లేదు, ప్రత్యేకంగా ఆబ్లిగేషన్స్ అవసరం లేదు, చట్ట ప్రకారం నిబంధనల ప్రకారమే పోవాలి, వాళ్ళు మరీ మితిమీరి నిబంధనలు దాటి బిహేవ్ చేస్తే భరించాల్సిన అవసరం లేదు అని చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకంత అసహనం వ్యక్తం చేశారు అని చెప్పారు. అటువంటి అసహనం వ్యక్తం చేసిన కంపెనీ పైన అవాజ్యమైన ప్రేమ చూపిస్తూ ఈరోజు భూములు కేటాయించారు. సో ఆ గతంలో కోరిన గొంతెమ్మ కోరికలన్నీ తీర్చేశారా? ఆ గొంతెమ్మ కోరికలన్నీ వెనక్కి తీసుకుందా లులు గ్రూపు? తెలియదు. కానీ ఈ భూములు కేటాయింపు అంశం రాజకీయంగా ఆసక్తిని కలిగిస్తోంది. పవన్ అభ్యంతరం చెప్పిన కంపెనీకి, పవన్ రకరకాల అనుమానాలు రైజ్ చేసిన కంపెనీకి ప్రభుత్వం భూములు కేటాయించడం మాత్రమే కాకుండా ఆ భూములు కేటాయించి అక్కడ మీకు ఏం కావాలన్నా మేమున్నాం, మేము చూసుకుంటామంటూ ముఖ్యమంత్రి స్వయంగా అభయం ఇవ్వడం అనేది చూస్తున్నాం. ఇప్పటికే లులుకు సంబంధించి విశాఖపట్నంలో భూములు కేటాయింపుకు సంబంధించిన అంశం, అలాగే విజయవాడలో భూములు కేటాయింపుకు సంబంధించిన అంశం చట్టపరిధిలో ఉన్నాయి. ఈ రెండు చోట్ల కూడా లులు షాపింగ్ మాల్స్ ఏర్పాటు చేయబోతుంది. లులు మాల్స్ని ఏర్పాటు చేసి వ్యాపారం చేసుకోబోతుంది. ఓ ప్రైవేట్ సంస్థ మాల్స్ ఏర్పాటు చేసి వ్యాపారం చేసుకుంటానంటే ప్రభుత్వం భూములు ఇవ్వడం అనేది చాలా అనూహ్యం, అసాధారణం. అటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భూములు కేటాయింపు వెనక క్విడ్ ప్రోకో జరిగింది లాంటి ఆరోపణలు కూడా చాలామంది చేశారు. విశాఖ నడిబొడ్డున ఆర్టీసీ స్థలాన్ని, కోట్లాది రూపాయల స్థలాన్ని ఓ షాపింగ్ మాల్కి ఎందుకు ఇస్తున్నారు అంటూ అనేక మంది అభ్యంతరం వ్యక్తం చేశారు. అనేక మంది కోర్టులకు కూడా వెళ్లారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం అది కోర్టులో పెండింగ్ ఉంది. ఓ పక్క షాపింగ్ మాల్స్కి భూములు ఇచ్చే అంశానికి సంబంధించి లులు వివాదాస్పదమైంది. లులుకి భూములు కేటాయింపు తక్కువ ధరకి రూపాయికి లులుకి భూములు కేటాయింపు అంశం పైన కూడా వివాదం చూసాం. సో అటువంటి లులుకి ఇప్పుడు ఫుడ్ పార్క్లో భూములు ఇవ్వడం పైన కూడా అభ్యంతరాలు సొంత పార్టీ నుంచి, కూటమి నుంచి వస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం వెనక్కి తగ్గకపోవడం బట్టి చూస్తే లులుతో ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి, టీడీపీ అధినేతకి ఉన్న సంబంధాలు ఏంటి అనే చర్చ కొత్తగా రేజ్ అవుతోంది. వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధం ఏంటి, ఎందుకు ఇంత వాజ్యమైన ప్రేమ చూపిస్తున్నారు, అభ్యంతరాలున్నా గొంతెమ్మ కోరికలు కోరుతున్న ప్రభుత్వం లులు విషయంలో ఎందుకు అసాధారణమైన ప్రేమ, అభిమానం, వాత్సల్యం చూపిస్తుంది అనేది ప్రస్తుతం హాట్ టాపిక్గా ఉంది. సో దీనిపైన భూములు కేటాయింపు అంశంపైన జనసేన సంతృప్తి చెందిందా? జనసేన అడిగిన ప్రశ్నలన్నింటికీ సమాధానం వచ్చాయా? జనసేన ఇప్పుడు కూడా ఈ భూములు కేటాయింపు అంశానికి సంబంధించి ఏమైనా అభ్యంతరం రైజ్ చేస్తుందా చూడాల్సి ఉంది.